నువ్వేనా విని పిలిపించావు? నేను ఎవరినో పిలిపి నిన్ను.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. చాలా రోజులైంది మనం వీడియోలు చేయకైతే. ఇప్పుడు నుంచి రెగ్యులర్గా అయితే మన వీడియోలు అయితే కంటిన్యూ వస్తాయి. మామూలుగా కాదు, ఒక రేంజ్లో వస్తాయి. ఎందుకంటే మనం ఒక కొత్త టీంని అయితే ఏర్పాటు చేసుకున్నాం. ఆ టీం అయితే ఇప్పుడు మీ ముందరికైతే పిలుస్తా. వీడొకడు, ఇంకొకడు కూడా ఉన్నాడు. వాడు ఇంకా
అమ్మాయి ఏం టార్చర్.
నెక్స్ట్ రాబోతున్నాడు. అదే
నువ్వేనా విని పిలిపించావు? నేను ఎవరినో పిలిపి నిన్ను అంటే నేను ఎవడానికైనా? వీడు అసలు
అరే
అరే ఏందినా?
రీలు దీనికి రాదు, దండగా వీడు
నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, ముందు ఇట్రా, నువ్వు
రే నువ్వు ఏందిరా
దమ్మిడికి పనికిరాడు వీడు.
ఆగరా, నువ్వు ఆగు. ఎందుకు రా, ఏమైంది ఇప్పుడు అంత?
వాడు ఏంది పనికి వస్తాను పిలిపించాడు వాడు?
అనా?
అందరం ఇప్పుడు
నువ్వు పిలిచినావని
చెప్తున్నానా,
చెప్తున్నా చూడు, మన
వచ్చినానా?
నువ్వు అందరూ అన్నావు, అందరం అంటే వాడు అసలు రీల్ దీనికి వస్తాడు వానికి.
దానిలోకి అందరం కలిసి చేసుకోవాలా. అరే రీల్ కాదు తీసేది, రీల్ కాదు
నీకు వస్తుందా వీడియోలు? నీకే
ఏ వీడియోలు
చేయనీకి వచ్చినది మనం.
బిచ్చాళ్ళ కడిగి చాలా బిచ్చాళ్ళ కడిగి బిచ్చాళ్ళ కడిగి సార్ మీరు చూసినా నేను.
వీడు గొజ్జాడు గొజ్జలని జడకలే కలిసి సారా వీడు.
నువ్వా అరే రాళ్ళు వచ్చుకుంటున్నట్టు మొన్న.
అరే ఎందుకు అట్లా అంటున్నారు మీరు?
నువ్వా ఆడ
నాకు అర్థం కాలే మీ
అనా నువ్వే
దెంగుతాడు.
బాధ ఏంది ఫస్ట్, నీ బాధ ఏంది చెప్పు, ఏమైంది చెప్పు.
చెప్తాడనా వాడు గురించి అంతా రోతానా అందరు చెప్తారు.
అనా
అరే
వాడు ఉండే అందరు చెప్తున్నాడు.
నేను నువ్వు మొత్తాకు నేను మాట్లాడుతున్నా, నువ్వు మొత్తాకు ఏందిరా
ఆగు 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 ఆగు
చంపేస్తా కొడకా, ఎవడు అనుకుంటున్నావు వీడు?
నువ్వు అనుకుంటున్నావు తమ్ముడు పోరా
ఆగు ఆగరా, నువ్వు కొంచెం ఉండు,
నరికేస్తా నిన్ను అన్న అన్న.
అనా వాడు రే
కొంచెం ఉండు, కొంచెం ఉండు.
ఏరా ఇప్పుడు నీ బాధ
నీదేందిరా నువ్వు
అరే చెప్పే, అరే ఆగరా, ఇద్దరు ఆగండి చెప్తా.
అనా? వాడు చెప్పనా, వాడు చెప్తాడనా వాడు
ఏం పరిస్థితి ఏమైంది ఇప్పుడు? మీ ఇద్దరి మధ్యలో గొడవ ఏంది? ఎవడో ఇప్పుడు చూడు, నేను చెప్పాను, వేరే వాళ్ళు మస్తు చెప్తారు, నా గురించి కూడా 1,90,000 చెప్తారు.
ఎవరైనా మాకు చెప్తాడా? ఎందుకు చెప్తారన్నా? వాడు ఎట్లా అంటాడు అనుకుంటున్నా?
అరే వాడు ఎట్టటోడు,
నువ్వు వాడనా రే నువ్వు
లుచ్చాడు నా కొడుకనా వాడు,
అరే
మాటలు అనా వాడు మాటలు
దమ్మిడికి పనికి రాడనా వాడు?
ఇప్పుడు వాడు
ఏందనుకుంటున్నాడు వాడు?
మాట్లాడమను
మాట్లాడడం లే కదా, నువ్వు కొంచెంసేపు ఆగు.
ఏంది మాట్లాడతలేడు ఏందన్నా వాడు మళ్ళా?
వాడు నిన్నేమంటలే, నువ్వు
ఎవడు అనుకుంటున్నాడు వాడిని? ఎవడు అనుకుంటున్నాడు వాడిని?
అంటున్నావు నువ్వు.
తమ్ముడు తెలుసు కదా జశ్వంత్ అంటారా తమ్ముడు.
తెలుసు కదా ఛాతీరే నీ గురించి. జశ్వంత్ కాదు పనికిరాదు నా కాడ. ఓరే తమ్ముడు,
తమ్ముడు చూసి చూసి బోరుకొస్తుందన్న ఇటు నేలని.
నేను అరే ఇప్పుడు సరే, నీకేం ప్రాబ్లం అంతో?
అయ్యో నీ లెక్కనే చెప్తాడు.
నేనేమల్లా వచ్చిన సెకండ్ ఇచ్చిన నీకు. వాడు ఫస్ట్ గుర్రు గుర్రు అని చూస్తాడుట, గుడ్ల గోలు ఎక్కడ చూస్తాడు గుర్రని,
ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
గుడ్ల గోలు ఎక్కడ చూస్తాడు గుర్రని వాడు.
గుద్ద కదా సారు
సరే సరే సరే,
అప్పుడు ఏమిరా తమ్ముడు చూసి చూసి నవ్వు వస్తుంది అనా.
కొడకారే గుర్ర గుడ్ల అది ఇది అంటే బాగున్నది చూడు అన్నా. ఏంది నా వస్తుంది అంటే పిల్ల
మ్యాటరు చూడు
వీడు
పూకలమా చూసి లేపేస్తా.
ఫస్ట్ ఆగురా, కొంచెం ఉండు.
లేపిన లేపిన కాదు
నీ లేకట నీ లేకట రే తమ్ముడు, నీ
అరే
ఏం కాదు
లేకట లేపి దెంగేస్తా నిన్ను.
చెప్పేది నాలా, ఆగు
తెలుసు కదా ర్యాకెట్ ర్యాకెట్ గుద్ద ర్యాకెట్ ర్యాకెట్
తమ్ముడు.
ఆగు.
తమ్ముడు మొన్నటి మటుకు జైలు నుండి ఇప్పుడే వచ్చిన నిన్ను లేపుతా మళ్ళా జైలుకోతా తెలుసు కదా.
గుద్ద అంటది. చూసినాడు నేను ఇట కన్ను లేపితే చాలు నీళ్ళ జైలుకి పంపించినది నేను. ఒరే తమ్ముడు చెప్తున్నాడు
రోడ్ల మీద చిత్తుకాయతాలు ఎదుర్కొంటాడు వీడు నాకు చెప్తున్నాడా?
చూసినాం చూసినామాడా బీడ్చి మీద ఎంగుతున్నావు పాత సంవత్సరం 2 రూపాయలకి.
నేనా తమ్ముడు నాకంటూ ఒక అవకాశం ఉంది.
ఏ పూర సాలే
నువ్వు
ఆగు ఆగు
నీకు చూసినా
చెప్రియా, నువ్వు చెప్రి, నువ్వు చెప్రి హే
ఆగు ఆగు.
చెప్పిరి కాదురా బప్రి అనుకో, ఏం
చెప్రి మేరీజో.
ఇప్పుడు
కాదు తెలుసు కదా, కొడితే లేచిపోతావు.
అమ్మమ్మమ్మమ్మమ్మ, నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య.
అరే ఆగర్రా
పిల్లల కాడ చెప్పుకో,
చెప్పనా?
మీరు, ఒక నిమిషం ఆగర్రా.
ఏ అన్న ఆగంటున్నాడు,
పిల్లల కాడ చెప్పుకో
అరే కొంచెంసేపు ఆగురా. అరే ఆగు,
నేను అన్న ముఖం చేసి
అన్నా
కొంచెంసేపు ఆగు ఆగు
పెడుతున్నా.
నిన్ను
ఆగు.
ఆగు
అరే ఇప్పుడు
తమ్ముడు నువ్వు బయట
తమ్ముడు నువ్వు లెవెల్ ఎంగుతున్నావు దెంగు
అరే ఆగురా నువ్వు,
సరే
అన్నా.
కొంచెంసేపు ఆగరా, కొంచెం ఆగరా మీరిద్దరు.
చెప్పనా చెప్పనా
అరే ఇప్పుడు నాకు మెసేజ్ ఎవరు పెట్టినది? ఇద్దరు పెట్టినారు కదా, మేము చేస్తామన్నారు కదా, చేస్తామనేందుకు ఇద్దరిని పిలుచుకున్నా.
పెట్టినామన్నా? అవు చేస్తాం.
మీరు ఇద్దరి మధ్యలో గొడవ ఉంటే నాకు తెలియదు.
ఏంది కూడా నువ్వు వాడిని పిలిపిస్తాను నాకు కూడా తెలియనా? సాలే సలే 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 కోరిక నువ్వు వస్తున్నావు అంటే నేను అసలు చూడను కూడా.
అన్నా వీడు నేను మా డాడీ రాకుండా వీడు
అరే ఇప్పుడు
ఏమంటే అన్న ముఖం
తమ్ముడు నువ్వు
ఆగరా.
చూసి కదా లేపేస్తా.
అరే నువ్వు
చూసినా పోరా పూక సిక్స్ ప్యాక్ ఉంది ఈడ.
ఆడుంది
చూసుకో చూసుకో చెప్పురా.
తమ్ముడు, నువ్వు సిక్స్ ప్యాక్ల గురించి
రే
చెప్పురా.
మాట్లాడుతున్నావు.
రే సిక్స్ ప్యాక్ కాదు, ఉండురా ఉండు.
మనం తాట్లు పెట్టుకొని జైలుకు వచ్చినాం తెలుసు కదా.
మీ అమ్మతో ఆట పెట్టించుకొని గుద్ద తెంగించుకోను
రే
నువ్వా నువ్వు ఇంట్లో
తెలుసురా బాబు. ఏ కొడకా
అరే
చదువుకోకాకురా నువ్వు రే.
నువ్వు ఆగు, కొద్దిసేపు ఆగరా, కొట్టుకోవడం కాదు,
నువ్వు అన్న మాట్లాడుతున్నాడు నువ్వు.
ఏమైతే
అన్నా నువ్వు చెప్పనా, నీ
ఆగు. అరే ఇప్పుడు
అన్నా నువ్వు చెప్పనా
మాట ఏంటా?
ఫస్ట్
వాని మాట నన్ను వాని చెప్పనా
ఈ నాకు నేను చెప్పేది విను. ఇప్పుడు ఇంతవరకు ఏం జరిగిందో నాకు తెలియదు.
చెప్పనా
ఇప్పుడు అదే యాటిట్యూడ్ బాగుందిలే.
ఏంది అంటున్నాడు వాడు?
ఏం చేస్తావు?
ఏంది అంత లెవెల్ తెంగుతున్నాడు నా ముందర?
ఏం కాదు నీతో, ఏం కాదు,
ఎవడనుకుంటున్నాడు?
రే ఆగు,
ఇలియాస్ బాయ్
పిల్లలతో కొట్లాడు.
కాదరా
నువ్వా
మీసం తిప్పి కన్ను లేపేస్తే చంపేస్తారు నేను. చూస్తావా చూస్తావా?
నువ్వా
రే మొత్తం ఆగురా తమ్ముడు.
సాలేరే
రే రే నేను చెప్పే, అరే
ఏమవుతుంది ఏమవుతుంది నీకు?
మర్డర్ మర్డర్ చేసినా 100 మర్డర్లు.
ఒక నిమిషం నువ్వు ఉండరా, నువ్వు ఉండు. ఇప్పుడు చెప్తా చూడు, ఆ వల్ల ఇచ్చిపెట్టదు.
చెప్పనా నువ్వు మాట వింటా?
ఇప్పుడు నుంచి మనం రెగ్యులర్గా వీడియో చేద్దాం.
మళ్ళీ ఏంది వాడు అట్లా చేతి ఎగిరేస్తావు నా ముందరానా?
అరే
నేను ఎగిరేస్తా,
ఛాతి నాకుంది ఎగిరేస్తారా బాబు, నిన్ను కూడా లేవట్టుకొని
అరే ఆయనకి ఉంది కాబట్టి
నిన్ను
దెంగేస్తా.
ఎగరేస్తారా, ఆయనకి ఉంది కాబట్టి, ఉంది కాబట్టి
దెంగేస్తావా? ఎదురా కొడక, నా ఇంటికా లేపాలేవు, నా ఇంటికా లేపాలేవు.
నువ్వా?
చూసి కదా ఎట్టున్నాయో.
నాకు నిన్ను కళ్ళు ఎవరు, నీకెందుకు గుండు
అరే సాలే గుండు కొట్టించుకున్నామంటే గజనీ బాయ్ అంటారు, జైలుకు పోయి గుండు కొట్టించుకున్నా.
గుండుకే జైలుకే 2 రోజులు వాళ్ళమ్మా
చూసే చింపిరి వచ్చు.
చేయలేపొద్దు అని చెప్పాలి అంతే. నేను చేయలేపొద్దు, ఓకేనా? సో మిమ్మల్ని పిలిచినది మిమ్మల్ని కొట్టికే కాదు, అర్థమవుతుందా? మీరిద్దరు కొట్లాడకానికే నేను మిమ్మల్ని పిలిచలే, అర్థమైందా? కాబట్టి ఇప్పుడు సమస్య ఏమైంది అది చూడు, చెప్పేది నువ్వు
మళ్ళీ ఏందన్నా వాడు? ఏందన్నా వాడు
నాకుంది ఎగిరేస్తా.
ఆగు, చెప్పేది వినాలా.
ఎన్నికడ డబ్బాలు ఎగిరేస్తా
ఏ చెప్పేది వినాలా, చెప్పేది వింటే తర్వాత మనం ఏం చేయాలని అర్థమవుతుంది.
తమ్ముడు
వినకుండా నీ ఇష్టానికి నువ్వు వదులుతుంటే వీడు వదులుతుంటే కాదు.
అంటే వాడు ఏంది అంత లెవెల్కి వస్తున్నాడు?
సరే నువ్వు అరే సరే
వాడికి ఏందో సార్ నేర్పిస్తున్నాడా?
నీకేమొస్తుంది
నువ్వే కావచ్చులే, నువ్వే మోడల్, నువ్వే గూండా, నువ్వే.
మోడల్ మాస్ బోల్తే బాయ్ ఇలియాస్ బాయ్.
సరే నువ్వు నంది
తమ్ముడు? నువ్వు ఇప్పుడు వాడలేమో, నంది కొట్టుకురు మొత్తం గుర్తుపడుతుంది మన పేరు
ఓయ్
సరే నువ్వు
నీ పేరా కాలే
తెలుసా?
డాను ఆగు.
సాలే బోల్తే అంటారు నిన్నే.
రే లేలే
పిచ్చి పట్టి దేవానికి
దెంగేస్తా కొడకా.
రే మీదికి రావాకు, ఆడుండి మాట్లాడు, అటు పక్కకు.
లేవట్టుకుని తెంగేసి ఇంటికి కూడా రాలేవు.
నువ్వు మాట ఇంటురా.
ఇప్పుడు ఆగురా. ఇప్పుడు నువ్వు సరే, నువ్వు డాన్లే, ఈడు మాడలు, నువ్వు డాను, ఇద్దరు డాన్లే. సరే అవల్ల ఇడిచిపెట్టరు.
వాడు నేను కొట్టినంత పిల్లలకు కూడా లేకే కాడు వాడు, పిల్లోడు
ఆడ
నీలే నీకు చూస్తే కుక్కలు కూడా
వాడు.
అరే అవల్ల
గుర్తుపట్టవు. బోల్తే కైసా నామ్ పేరు కా
అరే
ఇడిచిపెట్టరు
గల్లీ కా
ఇంకా
అవల్ల.
బా
లేచినాడా వాడు? నా
చెత్త కాదాలు ఆడ ఏరుకుంటుంటే నేను పాత వాళ్ళకి వేసినాడు.
సరేలేరా, ఇప్పుడు కుక్కలు గుర్తుపట్టకపోని మనుషులు గుర్తుపడతారు కదా
తమ్ముడు నీతోనేమవుతుంది?
ఎవరిని వాడిని కర్ర సాలే బోల్తే అంటారు వాడిని.
వాడిని.
మనం కర్రే ఉండే అందరు గుర్తుపట్టి మన పేరు తెలిస్తే ఖాళీ ప్యాంట్లు
చూడు,
నీదే తమ్ముడు
అడుక్కుంటారు.
రే రే శ్రీకృష్ణుడు నల్లగానే ఉంటాడు, దేవుళ్ళు లెక్కటోళ్ళు నల్లగా ఉన్నారట.
అంటే ఇప్పుడు దేవుని రావాల వాడు ఏందన్నా వాడు
అవల్ల ఇడిచిపెట్టు. దేవుళ్ళు కూడా నల్లగానే ఉంటారు కానీ అరే
నీకేం అవసరా
మళ్ళా చూడు
ఇప్పుడు
తమ్ముడు?
అంటే మీ ముందర మళ్ళీ నాకు మీసాలు తిప్పుతున్నాడు.
సరే ఇప్పుడు ఏమైంది అది చెప్పురా నువ్వు. ఓకే నల్లగా ఉన్నాడు ఎర్రగా
మళ్ళీ ఎందుకు మీసాలు తిప్పాలా?
నీతోనేం కాదు,
ఉన్నాడు
మీసాలు ఎందుకు తిప్పుతున్నాడు వాడు?
ఏం కాదు నీతోని.
వానికి ఉన్నది చెప్తాడరా.
మళ్ళా చెయ్యి ఎందుకు తిప్పుతున్నాడు?
అరే నువ్వు ఆగురా, మాట్లాడేటప్పుడు చేతులు మామూలు ఇట్లా ఇట్లా
చూపిస్తా, బరాబర్ చూపిస్తా.
ఏంది అలా ఇట్టా ఏంది ఇట్టా వాడు అంటే ఇట్ట అంటున్నాడు.
ఆడిస్తుంటారు. నువ్వు ఆగు కొద్దిగా.
నువ్వు అంటే ఇట్ట అన్నావు కరెక్టేనా?
నువ్వు
ఇట్లా ఇట్టా ఏందన్నా అదే
నాకు నాకు నాకు
ఇట్ట కూడా అంట, ఇట్ట కూడా అంట, ఇట్ట కూడా అంట. ఏం చేస్తావు, ఏం చేస్తావు?
మళ్ళా చూడు కొట్టేస్తావని. ఏ
నేను
అరే
నాకు రే
నాకు
ఒరే ఒరే
తమ్ముడు
ఇక చూడు, రే రే
పిచ్చాస్ బెదిరుకోరై, పిచ్చాస్ బెదిరుకో తమ్ముడు.
కొడితే లేచిపోతావు.
ఎర్రగడ్డలు వేసి పెట్టాను విని.
చూసావా పంచిపోరు ఎట్లుంటుందో అన్నది. చెప్పు తమ్ముడు.
ఇక చూడు, రే రే రే
చెప్పిరి చెప్పిరి చెప్పిరి
రే అనా
రే రే కొద్దిసేపు ఆగర్రా.
చెప్పిరి
మీరు ఏం కొట్లాడుకుంటున్నారు, ఎందుకు కొట్లాడుకుంటున్నారో నాకు తెలియాలరా, చెప్పర్రా నాయన.
అనా వాడికి ఏం లే.
అనా నువ్వు నాకే చాలా
మీ ఇద్దరి మధ్యలో ఏమైంది అది?
ఒకప్పుడు
నువ్వు చాలా రమ్మనే ఫోన్ వాడు గొజ్జోడనా.
ఉండు నేను చెప్తా
ఆగు ఆగు, వాడు చెప్ప, వాడు చెప్ప.
ఇండ్రా ఇండ్రా.
సరే నువ్వే మొగనిలే, నువ్వే మొగనిలే, నువ్వే మొగని చెప్పురా, నువ్వు చెప్పు.
చెప్పు తమ్ముడు తమ్ముడు
వాడిని లవ్ చేసిన పాప నన్ను లవ్ చేసింది. వాడు చేయలేనివి నేను చేసిన. వాడిని గుద్దలమాట
ఏంది దొంగ దాకా ఇంట్లో పోయి దుర్ర కొట్టడం కాదు. నేను వాళ్ళ అమ్మల ముందరే బాగా మాట్లాడు గొజ్జోని రా నేను దూరినా
దూర్తా, నేను మొగోని దూర్తా, నువ్వు మొగోని దూర్లే. మళ్ళా
ఒరే
ఎవరిని చెప్తున్నావు?
ఏం చెప్తావు?
ఈ కాలం అమ్మాయిలతో వద్దు. ఇప్పుడు చూడు, అమ్మాయిలతో ఏంది లేదు. అమ్మాయిలు నేను చెప్పాను, అమ్మాయిలు జోలుకున్నాడు మడ్డ గురిసిపోయినాడు, అమ్మాయిలు జోలుకున్నాడు మడ్డ గురిసిపోయినాడే, ఎవ్వడు పైకి రాలే.
ఏందనా నీకు కూడా చెప్తా, అమ్మాయిల కాడ ఏం లేదు. మళ్ళా చెప్పు
అందుకోసమే మనం నేను చెప్పేది నువ్వు అవల్ల ఇడిచిపెట్టరు.
మళ్ళా చూడు మిషన్ అంటే ఇదేంది ఇది అంటే నాకు నేను కన్ను ఎగిరేసా దాని బోల్తే
నా ఇష్టం, ఎగిరే.
అరే
కన్ను కాదు, నిన్ను కూడా ఎగిరేస్తా, తెలుసు కదా.
ఎదురా కొడక నేను ఇట్లా ఎగిరేసా, ఇట్లా కొడితే గాలి పోతావు.
మీరిద్దరు కొంచెం మస్తంగా ఉంటే నేను చెప్పేది వింటే మన నెక్స్ట్ ఇప్పుడు మీరు ఇట్నే కొట్లాడుకుంటుంటే ఇదో ఇంతే దీని మధ్యలో తిరగాల. అదే అదే అవి తగ్గించుకుంటేనే మంచిది. ఇదో మనం ఏం చేయాలి తెలుసా?
ఇంకొకటి చెప్పడం మర్చిపోయినా అంటే, నేను లవ్ చేసిన, నేను అన్ని చేసిన బాగుంది. వీడు రోడ్డు మీద
ఏంది అరే సాలే, నేను తర్వాత నీకు తర్వాత నాకు ఆడికి వచ్చిందే నిన్న నేనేమన్నా పూకారే అందుకే ఇప్పుడు ఏడుస్తున్నా వినా కుళ్ళు కొలుస్తున్నా కొడకా.
నీ కాడికి వచ్చింది. నేనేమన్నా రిచ్గా అన్నా చెప్పేది నేను
మళ్ళా నువ్వు అన్న కాడికి
ఏమవుతుంది నీతోనేమవుతుంది?
మళ్ళా వాడు కొడతా బాబని.
ఏ ఉచ్చలు పోసుకుంటావు కొడితే దెబ్బకి.
కొంచెం ఆగరు. ఇదో
నువ్వు ఏందనుకున్నావు తమ్ముడు?
తుమ్ముక చేసిన తమ్ముడు ఈ సంకలలో పెట్టుకొని వచ్చేస్తా.
అదే ఏంది ఇంకా పుల్ల,
సరే సరే సరే.
ఇంకా పుల్ల అనుకున్నారే.
ఇంకా పుల్లా బాబు, పుల్లా బాబు
అరే అరే క్యా హై రే
అరే ఆగర్రా మీరు ఇప్పుడు. సరే అరే నేను చెప్పేది వినర్రా, చెప్పేది వినరు.
గాడు హై తూ.
ఇప్పుడు ఈ వల్ల ఇడిచిపెట్టి మీరు వీడియోలు ఇద్దరు కలిసి చేయగలుగుతారా లేదా నాకు అది చెప్పారు. చేస్తారంటే చేయండి, లేకపోతే
అన్నా,
ఇక గొజ్జోళ్ళు
దెంగేరు ఇద్దరు.
కలిసి తీద్దామంటే యాడికైనా రెడీ, సంపానికైనా రెడీ, సావానికైనా రెడీ.
ఎగురుకుంటారు బాబు. ఎవరిని పొటేల్కి గుత్తా
నిన్ను కాదురా, నిన్ను కాదురా,
నీకు
మళ్ళా
నిన్ను కాదు తమ్ముడు, నీకు అంటలేరా వాడు.
అనప్పుడు నువ్వు మొత్తుకోకూడదు
సంపలేక అంటే ఏంది అంటే మీరు సంపలేకనా?
అరే వాడు
తలవారులు ఉన్నాయి, తలవారులు ఆయుధ పూజ చేస్తాం, ఆయుధ పూజ అని.
అరే వాడు చెప్తున్నారా, ఏదో ఫ్లోలో
తమ్ముడు, అదెలా కాలం అయిపోయింది.
ఏంది చెప్తావా నా ఫ్లోలా?
చెప్తున్నారా, నీ గురించి కాదులేరా, నీ పేరు ఎత్తిండా ఏమన్నా? లేదు కదా, ఎందుకు అనవసరంగా నేనే నా అన్ని ఇట్లా మీదికి వేసుకుంటున్నావు?
మనము
అలా అంటావింద్రా?
అరే అరే
నీతో ఏం కాదు తమ్ముడు.
చూసుకుంటావా?
అరే
చూస్తావా
చూసుకుందామా?
నువ్వు ఇప్పుడు
చూస్తావా హాజీనగర్కి వచ్చి తిరిగిపోతావా, దాటుతావా?
బోల్తే కాదు, నీకు చెక్కేస్తారు నోట్లాగా.
ఇద్దరిట్లా ఎవరో ఒకరు తగ్గాల. అరే నేను చెప్పేది రే,
కాదు రే,
నరికేస్తా.
చెప్పేది
కొడకా, నీ వల్ల నన్ను కొడుతున్నారు ఎవరికనే నువ్వు అనుకుంటున్నావు అంటారు.
నువ్వు చేసేదట్టుందిరా, నువ్వు చేసేదట్టుంది.
రేపు పెడతావు నీకు పెద్ద ఛాలెంజ్ చూస్తున్నామా?
చూస్తున్నావా?
కళ్ళలో తెలియదు పోకుండా చూసా.
చూస్తున్నావా తమ్ముడు?
రేపు వస్తా చూడండి బ్రేక్ ఛానల్
అది అది ఆగరు ఆగరు, ఆగు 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 ఆగు
చేయాలా చేయాలా? అన్నం తిన్నా అన్నము
ఏంది ఇప్పుడు రేపు చూసుకుందామా? ఛాలెంజ్ పెడతా,
ఆగు.
చూస్తావా?
కళ్ళలో నీళ్ళు రాకుండా చూసుకోరా.
చూద్దాం తమ్ముడు, పెద్ద పెద్దవే చేసినాం, నువ్వేందే ఇచ్చేది?
రేపు చెప్పురా,
సరే సరే.
చూద్దాంలే,
రేపు చూసుకుందాం.
అరే ఇప్పుడు ఆగు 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 ఆగు.
చూద్దాము.
ఇప్పుడు వాడేదో ఛాలెంజ్ అంటున్నాడు కదా, సరే ఇప్పుడు నెక్స్ట్ ఛాలెంజ్ పెట్టుకోండి.
సర్లేనా?
డేర్ టు డేర్ ఏమైనా సరే చూసుకుందాం.
గుద్ద చెక్కేస్తాం రేపు, కళ్ళలో నీళ్ళు రాకుండా చూసుకో.
సరే
చూద్దామా?
రాను
వాడేదో ఛాలెంజ్ అంటున్నాడు కదా, వాడేం ఛాలెంజ్?
ఏం తీసుకోను?
నువ్వు ఛాలెంజ్ యాక్సెప్టెడా?
యాక్సెప్టెడ్.
చూసుకుందాం రేపు చూసుకుందాం.
చూసుకుందాం చూసుకుందాం.
సరే అదో ఇప్పుడు ఈ ఛాలెంజ్ రేపు కాదు, ఇప్పుడు పోయేదే ఇంకా.
పోదాం
పాపా పోదాం పానా?
నెక్స్ట్ ఛాలెంజ్ అదే,
పోదాం
పోదాం,
రేపు ఎల్లుండి ఏం లేదు ఇంకా.
పోదాం పోదాం.
సరే పోదాం,
ఇప్పుడు వీడు గెలిచినాడు అనుకో, కలిసి ఇంకా వీడియోలు తీస్తుంది.
తీసాం ఇప్పుడే.
ఛాలెంజ్ అంటున్నారు కదా, ఛాలెంజ్ పెట్టుకుందాం పారా.
పోదాం పానా? పోదాం పా.
అదే మళ్ళీ మీరు ఈ ఛాలెంజ్ తర్వాత అయితే కంటిన్యూగా ఇంకా కొట్లాడుకోవడాలి ఇట్లాంటివి ఉండదు.
వస్తాం నీ ఛానల్కి అయితే వస్తాం, మళ్ళా ఎటు వస్తాం అంటే అటు వస్తాం నీ ఛానల్కి.
సరే ఈ ఛాలెంజ్ ఆఫ్టర్ ఛాలెంజ్.
తమ్ముడు అరా అది అయిపోయినాక మనతో ఉంటే మనం ఏమైనా చేస్తాం. వాడిని అకరాలు తెంగినాడు అనుకో, మేము పట్టుకొని తెంగేస్తాం,
నీ గుద్ద చెక్కేస్తాం, నీ గుద్ద చెక్కేస్తాం.
అరే ఇప్పుడు ఆగురా
మేము పట్టుకొని తెంగేస్తాం.
డైలాగ్ నీదే అనుకుంటున్నావు, మొత్తం నేర్పించే నాకు అన్ని నేర్చుకున్నావు
ఆగురా, ఛాలెంజ్ అంటున్నారు కదా, ఆ ఛాలెంజ్ తర్వాత రే ఛాలెంజ్ తర్వాత మీరు ఇట్లా కొట్లాడినారు అనుకో, ఇద్దరిని నేను గుద్ద చెక్కేయాల్సి వస్తుంది. ఓకేనా?
అన్నా. సరే అన్నా, నీ మాట అయితే యాక్సెప్ట్.
ఓకేనా?
పోదాం పానా?
సరేనా?
Challenge okay, okay
okay challenge,
పోదామన్నా.
challenge పాండి, పోదాం పాండి.
పోదాం పా.
కొట్రా కిక్కు కొట్రా
స్టార్ట్ అయితే లేదు పొద్దున్నే బండి. ఏందన్నా
కిక్కు.
స్టార్ట్ అయిందిరో.
అన్నా వాడు ఏందన్నా వాడు?
అరే వాడు మామూలే వల్ల నువ్వు ఛాలెంజ్ యాక్సెప్ట్ గెలిచినాక మాట్లాడాలా.
బాయ్ కోసం తుడుసురా సీటు.
నీవేందిరా తమ్ముడు?
సరే సరే
అబ్బో చూద్దాం, పదా పదా.
చూద్దాంలే, రేపు చూసుకుందాం.
సరే సరే సరే, రేపు కాదు ఇప్పుడే.